Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి నుంచి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. యద్భావం తద్భవతి. ఈ కథలో రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు ఏ విషయాన్ని చెప్పారో అందరం కలిసి శ్రద్ధగా విందాం. మనకు భగవంతుని యందు ఉండవలసింది శ్రద్ధ, భక్తి మాత్రమే. కానీ కొన్ని సందర్భాల్లో అజ్ఞానంతో భగవంతుని వద్ద నువ్వు నాకు ఇది చెయ్యి, ఇది ఇస్తాను అంటూ బేరసారాలు చేస్తూ కమిషన్ ఇస్తామంటాము. ఇది ఎంతవరకు సమంజసమైనదని పునరాలోచన చేసుకుంటే మన పొరపాటును మనం తెలుసుకోగలం. భక్తుడి నుండి భగవంతుడు ఆశించేది నిజమైన ప్రేమ, శ్రద్ధ, భక్తులు మాత్రమేనని చెప్పవచ్చు. భగవంతుడి సృష్టిలో అన్ని జీవరాశులతో పాటు పర్వతాలు, వృక్షాలు కూడా సృష్టించారు. ఒక మహాపర్వతంలో మూడు పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఆ మూడు వృక్షాలు వృక్ష భాషలు ఈ విధంగా మాట్లాడుకుంటున్నాయి. మొదటి వృక్షం, భగవంతుడా, నాకు ధనం, బంగారం, వజ్ర వైఢూర్యాలంటే బాగా ఇష్టం, కాబట్టి నా కోరికను నెరవేర్చు అని అన్నది. రెండో వృక్షం, బంగారం ధనంతో ఏమి చేస్తావు? నాకు దేశ విదేశాలు తిరగాలని ఉంది, నా కోరిక తీర్చు అన్నది. మూడవ వృక్షం, స్వామి, నాకు నిరంతరం నీ సన్నిధానంలో ఉండి ఎల్లప్పుడూ నీ రూపాన్ని చూడాలని కోరిక ఉంది, నాకు ఆ భాగ్యాన్ని కలిగించండి అని వేడుకున్నది. ఇది విన్న మిగిలిన రెండు చెట్లు, ఏమి దీని వెర్రి కోరిక? మేము వజ్ర వైడూర్యాలు దేశ విదేశాలు తిరగాలని కోరుకుంటే ఇదేమో భగవంతుని వద్ద కూర్చుంటానంటుంది, ఏమి దీని పిచ్చి కోరిక అని అన్నాయి. మూడవ వృక్షం మాత్రం వాటి మాటలను పట్టించుకోకుండా నీ ఆశ నీది, నా కోరిక నాది అని సమాధానమిచ్చింది. కొంతకాలానికి ఈ వృక్షాలు మహావృక్షాలై అవసాన దశకు చేరుకున్నాయి. అటవీ శాఖ వారు ఈ వృక్షాలను గమనించి వాటిని అమ్మదలిచి ప్రభుత్వం తరపున టెండర్ వేసి వేలంపాట వేశారు. ఒక వ్యక్తి ఈ మూడు చెట్లను కొని తీసుకుని వెళ్ళి టింబర్ డిపోలో అమ్మకానికి ఉంచాడు.
ఒక వ్యక్తి వచ్చి మొదటి వృక్షాన్ని కొని తీసుకువెళ్ళి అందమైన బొమ్మలు చెక్కి మంచి పెట్టె తయారు చేశాడు. ఒక షావుకారు దానిని కొని తీసుకుని వెళ్ళి తన ఇంటిలో ఉంచి నగలు వజ్ర వైడూర్యాలు పెట్టుకుని తాళం వేసుకున్నాడు. అలా మొదటి వృక్షం తన కోరిక తీరినందుకు బాగా సంతోషంగా ఉంది. మరొక వ్యక్తి వచ్చి రెండో వృక్షాన్ని కొనుగోలు చేసి తీసుకెళ్ళాడు. అతడు పడవలు తయారు చేసే వ్యక్తి. ఈ కొయ్యను చెక్కలుగా చేసి ఒక పెద్ద పడవ తయారు చేసి సముద్రంలో వ్యాపారం చేసుకునే ఒక వ్యక్తికి అమ్మివేశాడు. ఆ సముద్రపు వ్యాపారి తన వ్యాపారం కోసం ఆ పడవను దేశ విదేశాలు తిప్పుతున్నాడు. రెండో వృక్షం తన కోరిక తీరినందుకు చాలా సంతోషపడింది. ఇక మూడవ వృక్షాన్ని మరొక వ్యక్తి కొని మంచి పూజామందిరం తయారు చేశాడు. మరొక వ్యక్తి దానిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకువెళ్ళి శుభ్రం చేసి మంచి గుడ్డను పరచి దేవతా విగ్రహాలను పెట్టుకుని ప్రతిరోజు పూజ చేసుకుంటున్నాడు. ప్రతిరోజు భగవంతుని అలంకరణ చేసినప్పుడు ఆ మందిరానికి కూడా అలంకరణ జరుగుతుంది. ఒకరోజు మొదటి వృక్షం తన వైభోగాన్ని చూసుకుని, ఆహా, నేను కోరుకున్నట్లే వజ్ర వైఢూర్యాల నగలతో నిండి ఉన్నానని మురిసిపోయింది. ఆ ఇంటి యజమాని యాత్రకు వెళ్ళదలిచి నగల పెట్టెకు పెద్ద తాళం వేసుకుని జాగ్రత్త పరుచుకుని వెళ్ళాడు. అదే రోజు రాత్రి ఆ ఇంట్లో దొంగలు పడి విలువైన వస్తువులను వెతికే క్రమంలో నగలు పెట్టెను గుణపంతో పగలగొట్టారు. అప్పుడు వారి యొక్క దెబ్బలకు మొదటి వృక్షం నరకయాతన అనుభవించింది. ఇక రెండవ వృక్షం విషయానికొస్తే ఒకరోజు పెద్ద గాలివాన వచ్చి ఆ పడవ అటు ఇటు రాళ్లకు కొట్టుకుని ముక్కలు ముక్కలైంది. మరి ఇక చివరిది భగవంతుడిని కోరుకున్న వృక్షం ఏమైంది? మంచి మండపంగా తయారయ్యి భగవంతునితో పాటు పూజలు అందుకుంటుంది. అంటే ఆ వృక్షం భగవంతుని కోరుకుంది, కానీ భగవంతుడు ఆ వృక్షాన్నే తనలో ఐక్యం చేసుకున్నాడు. మనం ఏదైనా కోరిక కోరినప్పుడు నాకు నాది అనే స్వార్థంగా కాక ఉపయోగకరంగా ఉండే విధంగా కోరుకోవాలి. స్వామి, నేను నిన్ను శరణు వేడుతున్నాను. నిరంతరం నీ యొక్క ధ్యాస ధ్యానంలో ఉండి నీ పాదసేవ చేయాలి. మానవ సేవే మాధవ సేవ అంటారు. అవసరంలో ఉన్నవారికి సహాయం చేసి అవకాశాన్ని కల్పించమని భగవంతుని కోరుకున్నట్లయితే భగవంతుడు మన కోరికలను తీర్చడమే కాక తన వద్దకు చేర్చుకుంటాడు. అంతేగాక భగవంతుని ధ్యానము చింతనతో నీ యొక్క బాధ్యత నువ్వు నిర్వర్తించు. అంటే శరీరంతో సంసారంలో ఉండు, మనస్సు మాత్రం ఎప్పుడూ భగవంతుని యందు ఉన్నట్లయితే మనలోనే ఆ మండపం తయారయ్యి భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. చాలా అద్భుతమైన కథ.
ముచ్చటగా 3 వృక్షాలతో చాలా అర్థవంతంగా మనందరికీ వివరించడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా సరైన మార్గంలో నడుచుకుంటూ దేవుని యొక్క ధ్యాసలో, ధ్యానంలో, మానవ సేవలో సేవ చేసి తరిద్దాం. ఇంత అద్భుతమైన కథను మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మరొకసారి మన మోహనవాణి తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.